యేసుక్రీస్తు యొక్క రాకడను గురించి మనం తెలుసుకుంటూ వస్తున్నాం. అయితే అంత్యదినాల్లో అపహాసకులు ఏ విధంగా అపహసిస్తారో మనం చూస్తున్నాం. అయితే భక్తుడైనటువంటి పేతురు అంటున్నాడు, ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలనే ఉన్నవి. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయవాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. చూడండి, అపహాసకులు అపహసించుచున్నప్పుడు ఇంకా రాకడను గురించిన వాగ్దానం ఏమై ఉన్నదిలే, ఆలస్యం అవుతుందేమో, ఇప్పుడే రాదులే అని అనుకుంటున్నటువంటి ఆ యొక్క అపహాసకులతో ఆ యొక్క పేతురు చెప్తున్న మాటను చూడండి. ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకండి. అదేమిటంటే ప్రభు దృష్టిలో ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినం వలనే ఉన్నవి. అయితే తన వాగ్దానంను గూర్చి దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే ఎవ్వరూ నశించిపోకూడదని ఆశ. ఇప్పటికైనా సరే, ఇప్పటి నుంచైనా సరే నువ్వు దేవుని కొరకు సిద్ధపడినట్లయితే ఎంత మేలు. దేవుడు నువ్వు రక్షింపబడాలని, నువ్వు నాశనము కాకూడదు అని నీ కొరకే దీర్ఘశాంతము చూపిస్తున్నాడు. కాబట్టి ఇకనైనా మారు మనసు పొంది దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తే ఎంత మేలు. అటు కృపను అటు ధన్యతను దేవుడు మీకు అందరికి అనుగ్రహించును గాక. ఆమేన్.